ఉగాది పండుగ సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రేపాల గ్రామంలో వెలసి ఉన్న శ్రీ పుట్టాలమ్మ అమ్మవారి సన్నిధిలో సుగంధ పరిమళ పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కోడూరు నిరంజన్ రెడ్డి కుటుంబ సభ్యులు అమ్మవారికి బంగారు చీరను బహుకరించారు. అనంతరం శ్రీ అభయాంజనేయ స్వామి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మేళ తాళాలతో బాణాసంచా పేలుస్తూ తప్పెట్ల చప్పుడుతో పుట్టాలమ్మ అమ్మవారికి గ్రామోత్సవాన్ని నిర్వహించారు. అమ్మవారిని తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఉగాది పండుగ సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రేపాల గ్రామంలో వెలసి ఉన్న శ్రీ పుట్టాలమ్మ అమ్మవారి సన్నిధిలో సుగంధ పరిమళ పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కోడూరు నిరంజన్ రెడ్డి కుటుంబ సభ్యులు అమ్మవారికి బంగారు చీరను బహుకరించారు. అనంతరం శ్రీ అభయాంజనేయ స్వామి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మేళ తాళాలతో బాణాసంచా పేలుస్తూ తప్పెట్ల చప్పుడుతో పుట్టాలమ్మ అమ్మవారికి గ్రామోత్సవాన్ని నిర్వహించారు. అమ్మవారిని తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పుట్టు సుధాకర్ గారు, కంచి చంద్ర గారు ఆరు వేల నూట పదహారులు. ఈ అమ్మని లడ్డు ఇదే సంవత్సరం.